హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Mee Anu Sahitya YouTube channel. నేనైతే డైలీ బ్లాగ్ అయితే తీసి పెడదామని తీస్తున్నానండి. మార్నింగ్ అయితే లేసాను. ఏ టైంకి లేసానంటారా? చూడండి బయట ఎలాగుందో చూపిస్తాను. ఇదిగోండి బయటనైతే ఎలాగుంది. టైం అప్పుడు వచ్చి 5:20 అవుతుంది. ఇప్పుడు లేచాను క్యారేజ్ పెట్టడానికి. తనకి ఆటో డ్రైవింగ్కి అయితే వెళ్తారు, అందుకే ఎలాగైతే ఉంది. అయితే రైస్ అయితే కడిగేసి పెడుతున్నాను. బ్రష్ అయితే చేస్తాను. బ్రష్ చేసి రైస్ అయితే కడిగేడుతున్నాను పొయ్యి మీద. అయితే వాటర్ అయితే పెట్టేసాను, బియ్యం అయితే కడిగేసాను. సింక్ ఏంటి ఎంత క్లీన్గా ఉందనుకుంటున్నారా? నైట్ పడుకుందామని మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. మొత్తం అంతా క్లీన్ చేసుకుని అయితే పడుకున్నానండి. మార్నింగ్ లేసి ఇంకా వంట చేయాలి కదా అని క్లీన్ చేసుకున్నాను. అందుకే నీట్గా అయితే ఉంది. ఇప్పుడైతే మనం గ్యాస్ వెలిగించి రైస్ అయితే పెడదాం. పోతున్నారండి, లేట్ అయిపోతుందని నేనైతే రైస్ అయితే పెట్టాను. గ్యాస్ వెలిగించి అయితే పెట్టాం కదా. ఒక పక్కన మనం టీ కూడా పెట్టుకుందాం, టీ కూడా తాగుతారు. ఆ తర్వాత అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకుని స్నానం అయితే చేసి వచ్చి పూజ చేసుకోవాలి. టీ అయితే పెట్టుకుంటున్నాను, పాలు అయితే పెట్టాను, టీ పొడి పంచదార అయితే వేస్తాను. మార్నింగే కదా, మార్నింగ్ గురించి నాకు గొంతుకు ఇలాగ ఉంటుంది. ఇప్పుడు మనం గుమ్మాలు అయితే తుడుచుకుందాం, క్లీన్ చేసేస్తాను. గుమ్మాలు కూడా క్లీన్ చేస్తాను అనుకోండి. అప్పుడు స్నానం చేసి పూజ చేసుకుంటాను. డైలీ బ్లాగ్ పెడదారని పెడుతున్నా నేను. పొద్దున్నేసి మార్నింగ్ లేసి ఏం చేస్తారు అనేసి అనుకుంటారు కదా, అందుకే డైలీ బ్లాగ్ అయితే పెడుతున్నా. తర్వాత కిచెన్ రూమ్ కూడా తుడుచుకుంటున్నా. మార్నింగ్ కిచెన్ రూమ్ కూడా తుడుచుకుంటున్నా. బయటను కూడా క్లీన్ చేస్తున్నానండి. ఇవేంటంటారా, ఏడుశనక్కాయలు. రాత్రి వచ్చేటప్పుడు ఏడుశనక్కాయలు అయితే తెచ్చారు ఉడకబెట్టుకున్నాకి. ఇవి ఏడుశనక్కాయలు. బయటను కూడా తుడిచేస్తున్నానండి. బయటను కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకెలాగుంది, చల్లగా ఉంది. మార్నింగే కదా, చల్ల చల్లగా ఉంది వాతావరణం. వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాడు. మార్నింగే లేచి స్నానం చేస్తాడు, రెడీ అవుతున్నాడు. ఇప్పుడు రైస్ వండి పెట్టేస్తే పట్టుకుని వెళ్ళిపోతున్నా. మార్నింగ్ మార్నింగ్ లేచి చూసారా. టీ అయితే పొంగుతుంది, టీ అయితే మరుగుతుందండి.
టీ అయితే మరుగుతుంది, రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ కూడా కలుపుకుందాం ఒకసారి. రైస్ అయితే కడుక్కోవాలి. రైస్ లేకపోతే అలా ఉండిపోద్ది.
ఈ బాయ్ షర్ట్ వేసేస్తాను సీట్లు.
టీ అయితే మరిగింది కాబట్టి గ్లాసులో అయితే వేసి,
గ్లాస్ అయిపోద్ది.
టీ అయితే మరిగిపోయింది కాబట్టి ఇప్పుడు గ్లాసులో అయితే వేసేస్తున్నాను. తనకైతే మార్నింగ్ టీ తాగాలి. నేను మార్నింగ్ అయితే టీ అయితే తాగుతాను. మార్నింగ్ మార్నింగ్ టీ అయితే అలవాటు అండి మాకు. బ్రష్ అయితే చేసి తాగితే, బ్రష్ చేయకుండా అయితే తాగను. బ్రష్ మాత్రం కంపల్సరీ చేసేయాలి మార్నింగే, అప్పుడే వంట అయితే చేస్తానండి నేను. మార్నింగ్ మార్నింగ్ బ్రష్ అయితే చేసుకోవాలి. బ్రష్ చేయకోకుండా మనకు పొయ్యి అయితే అంటించుకోకూడదండి, అలవాటు అది ఉండకూడదు. పొయ్యి అంటే లక్ష్మీదేవితో సమానం కదండి. అందుకే మనం బ్రష్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే తానం అయితే ఇప్పుడే చేసి వచ్చానండి. రైస్ అయితే పొంగు వస్తుంది. అప్పుడు బొట్టు అయితే పెట్టుకుని దండం అయితే పెట్టుకుంటాను. ముందుగా అయితే రైస్ అయితే పొంగు వస్తుందని వస్తాను, స్నానం చేస్తాను. అయితే పొంగు వచ్చింది, అందుకే గావుగా అయితే వచ్చేసాను. రైస్ వచ్చేసి లోపల ఇంకా దండం కూడా పెట్టేసుకుంటాను. రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ ఒకటి ఉడికితే క్యారేజ్ అయితే పట్టుకెళ్తారు. అందుకే నాకు మార్నింగ్ అయితే వండుతున్నాను. మార్నింగ్ కదండి స్నానం అయితే చేస్తాను. చేసి అయితే ఇంకా బొట్టు అయితే పెట్టుకుని ఇంకా దండం అయితే పెట్టుకుంటాను, పూజ చేసుకుంటాను. రోజు మార్నింగ్ అయితే పెట్టుకుంటున్నాను మయ్యని, కొంచెం బాగుంటుందని. ఆటో కాడ నుంచి ఇంకా మార్నింగ్ మార్నింగే లేస్తున్నానండి. లేచి దండం పెట్టుకుంటున్నాను, స్నానం చేసి. అలాగే క్యారేజీ పెట్టాలి కదా, క్యారేజీ గురించి అయితే లేస్తున్నాను. రైస్ అయితే పెట్టుకుంటున్నాను. అంతకుముందు మార్నింగే లేసేదాన్ని కానీ వంట అయితే చేసేదాన్ని, స్నానం తర్వాత చేసేదాన్ని. కానీ ఇంక మార్నింగే లేసినాను చేసేస్తున్నాను. బొట్టు అయితే పెట్టేసుకున్నాం. జడ అయితే పూజ చేసుకుని అయితే పెట్టుకుందాం. పూజ అయితే చేసుకుందాం. ముందర బొట్టు అయితే పెట్టేసుకున్నాం కదా, జడ పూజ చేసుకుని పెట్టుకుంటాను. రైస్ అయితే ఉడికిపోతుంది. రైస్ అయితే వంచేసాక అప్పుడు దండం అయితే పెట్టుకుంటాను. రైస్ ఉడుకుతుంది. నేను పూజ అయితే చేసుకున్నాక పువ్వులు అయితే ఎండిపోయినాయి కదా, ఎండిపోయిన పువ్వులు అయితే తీసేసుకుంటున్నాను. తీసుకుని మామూలుగా పువ్వులు అయితే పెడతాను. ఎండిపోయి మొత్తం తీసేస్తున్నానండి. చామంతి పూలు తెప్పించామన్నా చామంతి పూలు అయితే పెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా పువ్వులు పెట్టాలి, మందార పూలు పెట్టాలి. వాటర్ అయితే కడిగేసి పెడుతున్నాను గ్లాసు.
పూజ అయితే చేసుకున్నానండి, దాన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఓన్లీ అగరబత్తులు తెచ్చుకుని ప్రసాదం పెట్టి పువ్వులు అయితే మళ్ళీ పెట్టుకున్నాను. ఇదిగోండి, పువ్వులు అయితే మళ్ళీ తీసి పెట్టాను. మందార పువ్వులు అయితే కోసుకొచ్చి బయట మాకు తులసమ్మ, ఇక్కడ తులసమ్మ అయితే పెట్టుకున్నాను. బాక్స్ అయితే పెట్టమంటున్నారండి. నేనైతే అన్నవరపు అయితే తీస్తానండి. అన్నవరపు తీసుకుని పొయ్యి మీద పెట్టి పెట్టుకున్నాను. పొయ్యి మీద పెట్టుకుని అయితే అన్నం బాక్స్ అయితే పెట్టి తీసుకురమ్మని అయితే వెళ్ళిపోయారు. నేను బాక్స్ అయితే పెట్టి తీసుకెళ్ళాను. అన్నం అయితే పొయ్యి మీద పెట్టాను. అన్నం వరకు తీసిన వెంటనే పొయ్యి మీద అయితే పెడతాను నేను. పొయ్యి మీద పెట్టి ఉంచడం వల్ల అన్నం అయితే మనకి పాడవదండి, ఉంటుంది. ఇప్పుడు వచ్చేది మళ్ళీ ఎండాకాలం కదా, ఎండాకాలంలో కూడా అన్నం అయితే వండుకున్న వెంటనే కొంచెం గ్యాస్ మీద అయితే పెట్టుకోండి. సిమ్ మీద పెట్టుకోవడం వల్ల అన్నం అయితే బేగా నీరు అయితే రాదు. అయితే పెడుతున్నాను నేను, పొయ్యి మీద ఉంది కానీ పెట్టి కొద్దిగా ఫ్యాన్ గాలిని అయితే పెడతాను. బాక్స్ అయితే పెట్టాను కదా, కొద్దిసేపు ఫ్యాన్ గాలిని అయితే పెడతాను. ఫ్యాన్ గాలిని పెడితే కొంచెం చల్లారుతుంది. ఇదైతే అన్నం పొయ్యి మీద పెట్టాం కదా, పొయ్యి మీద పెట్టాక మనం ఇలాగ అనుకోవాలండి. ఇలా అనుకుంటాం వల్ల మనకి అడుగున అదే అన్నం కూడా పైకి వచ్చి ఇలాగైతే ఉంటుంది. ఇంకా చూసారా, కొంచెంసేపు మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకుంటే బాగుంటుంది. మళ్ళీ గ్యాస్ మీద అయితే పెట్టాను. కాసేపు ఒక 5 మినిట్స్ అయితే, 5 మినిట్స్ ఒక 2 మినిట్స్ నుంచి తీసేస్తాను. ఎలా చూసారా, గంజి ఉంది, కొంచెం బేగ తీసాను కాబట్టి అందుకు అన్నం గ్యాస్ మీద పెట్టుకుంటే గింజ అయితే పోద్ది. అయితే పెట్టేసాను కదా, ఇదిగోండి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను మూత పెట్టి. అక్కడైతే కంగారు పెట్టేస్తున్నాను నన్ను. ఈ కవర్లు అయితే పెట్టేస్తున్నాను. రైస్ ఒకటి పెట్టుకెళ్తారు, కూర బయట తీసుకుంటారండి. కూర నాకు మళ్ళీ లేట్ అవుతుందని అయితే తీసుకెళ్తలేదు, ఓన్లీ రైస్ అయితే తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనం ఇది ఇచ్చేసి ఎదురైతే వచ్చేస్తే వెళ్తారు లైన్కి. ఇంకోండి ఆటో చూపించలేదు కదా ఇప్పటివరకు, వీడియో తీసి పెట్టలేదు. ఇదిగోండి ఆటో అయితే తీసుకున్న ఆటో అయితే ఇది, ఇప్పటివరకు చూపించలేదు కదా. అదిగోండి ఆటో. ఆటో డ్రైవర్ అంగోండి లోపల ఉన్నాడు ఆటో డ్రైవరు. ఇప్పుడైతే మనం ఎదురొద్దాం, ఎదురొత్తనైతే వెళ్తారు. ఆటో అయితే వస్తుంది మన వెనకాల. మనం అయితే ఎదురొచ్చేసాం. ఎదురొస్తే అయితే దండం పెట్టి పెట్టుకుంటున్నా.
ఇప్పుడు మనం బంగాళదుంపలు అయితే తీస్తాను. బంగాళదుంప కర్రీ వండుతారు అనుకుని తీస్తారు అనుకున్నా, మరి ఏమనమంటారు, ములక్కాడ ఎండిపోయింది. బంగాళదుంపలు అయితే తీస్తాను, ఏమనమంటారు అడగాలి లెగ్గొట్టి. జడ అయితే వేసేసుకున్నాను. మా పిల్లలు అయితే ఇంకా లేగలేదు, లెగ్గొడుతున్న ప్లేట్లో స్కూల్కి ఏమో టైం అవుతుంది. నేనైతే టీ పెట్టుకుని తాగేస్తాను. టీ పెట్టి తాగేసి అప్పుడు వంట చేస్తాను. అన్నం అయితే వండేస్తాను కదా, కర్రీ వండుతాను. టీ అయితే పెట్టుకున్నాను గ్యాస్ మీద. టీ అయితే వచ్చి పెడితే తాగేస్తాను. తాగేసి కర్రీ అయితే వండుతాను. ఇలా లైవ్ పెట్టాలని లైవ్ పెట్టాలి, వీడియో చేయాలి. ఇంకైతే కర్రీ ఏం వండాలి ఏం వండాలి అనుకున్నాను కదా, నేనైతే ఇంకో ఆనియన్స్ కోసానండి. అంటే కర్రీ వచ్చి ఇంకో ఎండినత్తలండి. ఇవి ఎండినత్తలు అయితే క్లీన్గా కడిగేసుకుని హాట్ వాటర్లో అయితే కడుక్కున్నాను. కడుక్కుని అయితే ఇంకా నూనెలో అయితే ఫ్రై చేసి ఉంచాను. ఎగ్స్ కూడా వేసాను. ఎగ్స్ కూడా నూనెలో అయితే ఫ్రై చేసుకున్నానండి. చూసారా, ఇవైతే ఫ్రై చేసుకుని ఎండినత్తలు ఈ కర్రీ అయితే వండుతున్నాను నేను. ఆనియన్స్ అయితే వేస్తున్నాను. అలాగే దీంట్లోకి మనం టమాటా కూడా వేసుకోవాలి. టమాటా కూడా వేసుకుంటే బాగుంటుందండి కర్రీ వచ్చేసి. టమాటా కూడా కోసుకున్నాను. ఇంకా పాపను రెడీ చేయాలి. రైస్ అయితే వండేసాను కదా మార్నింగే, రైస్ అయితే వండేసాను. కర్రీ కూడా వండేసి జడలేసి రెడీ చేయాలి పాపనైతే. అయితే వండేసానండి. కర్రీ అయితే తాలింపు పెట్టేసాను. ఇప్పుడు పిల్లకైతే జడ అయితే వేయాలి. కర్రీ అయితే తాలింపు పెట్టేసానండి. పాపకైతే జడ అయితే వేస్తాను. ఇప్పుడు పాపకి జడ కూడా వేస్తున్నానండి. జడ కూడా వేసేస్తే అప్పుడు కూర అయితే తాలింపు పెట్టేసాను కదా, కూర అయితే ఉడుకుతుంది. పాపకి జడ కూడా వేసేస్తాను. పెద్ద పాప కొద్దిగా తలనొప్పి వస్తుందండి, అందుకే వెళ్ళనన్నదే. పెద్ద పాపకి తలనొప్పి వస్తుందంటండి, వెళ్ళనన్నదే. అందుకే చిన్న పాపకి అయితే జడ అయితే వేసేస్తున్నాను, రెడీ చేసేస్తున్నాను. రోజు డైలీ చిన్న పాపకి పెద్ద పాపకి కూడా రెండు జడలు అయితే వేస్తానండి. స్కూల్ కదా రెండు జడలు అయితే వేసుకోవాలి, అందుకే రెండు జడలు అయితే వేస్తాను ఇద్దరికైనా. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే రోజు జడలు అయితే వేయాలండి. వాళ్ళు వేసుకుంటే ఏజ్ వచ్చే వరకు కూడా మనం వేయాలి స్కూల్కి వెళ్ళేటప్పుడు. చిన్న పాపకు కూడా జడ వేసేస్తున్నానండి. జడ అయితే వేస్తే స్కూల్కి అయితే టైం అయిపోతుంది కదా, గబగబా అయితే వేసేస్తున్నాను. కర్రీ అయితే ఉడుకుతుంది. జడ అయితే బేగా వేసేస్తున్నాను. ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి తల్లి?
అయిపోయినాయి.
అయిపోయినాయి ఎగ్జామ్స్. మళ్ళీ ఎప్పుడు?
ఏమో తెలియదు, ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి ఇంకా.
హాలిడేస్ ఎప్పటి నుంచి?
హాలిడేస్ మొన్నగా చెప్పినట్టు ఎన్నో తారీఖు నుంచో?
17 వస్తుంది అనుకుంటా.
17 తారీఖు నుంచా?
17 అన్నా లేదంటే 16 అన్నా.
17 అన్నా 16.
ఈ సోమవారం.
జడ అయితే వేసేస్తున్నాను గబగబా. టైం అయితే చాలా అయింది, లేట్ అయింది. ఇంకానే ఇవాళ కర్రీ కట్ట వండటానికి జడ అయితే వేసి పైకి కట్టేస్తున్నాను. పట్టుకో. ఈ జడ కూడా వేసేస్తాను. జడ అయితే అయిపోయిందండి. జడ అయితే వేస్తాను. ఇప్పుడు క్యారేజ్ బాక్స్ అయితే పెట్టాలి పాపకి. జడలు అయితే అయిపోయాయండి. పూలు కూడా పెట్టేస్తాను. తినేసేదిరా. ఇంకోటి కర్రీ అయితే అయిపోయింది. ఎండు చేపలు అదే ఎండి నెత్తళ్ళు గుడ్లు కర్రీ అయితే అయిపోయింది. కర్రీ అయితే చేస్తాను. క్యారేజ్ అయితే పెట్టాలి పాపకి. క్యారేజ్ అయితే పెట్టేస్తాను. ఎంతమందికి కర్రీ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ అయితే గ్యాస్ మీద పెట్టేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే గుడ్డ అయినామా. ఇంకోటి పాపకి కర్రీ అయితే వేస్తాను. ఎగ్ అయితే వస్తుంది. ఎగ్ అయితే ఇంటికాడ తింటాను. అంత కర్రీ అయితే వేస్తానండి. కవర్ అయితే పెట్టి పెడతానండి, ఎందుకంటే కర్రీ పోకోకుండా ఉన్నాకే కవర్ అయితే పెడతాను నేను.
కట్టుకు పెట్టు.
పాప అయితే అన్నం తింటాను అంటే కొంచెం అంతా అన్నం అయితే పెట్టాను. అన్నం వేసి అయితే కర్రీ వేసి గుడ్డు వేసి అయితే కలిపి ఇస్తా తింటాన్నదే. ఇంకా కర్రీ వేసి గుడ్డు వేసి అయితే కలిపేసి అయితే ఇస్తాను పాపకి, తింటుంది. కలిపేస్తున్నాను, పాప తింటాను దాన్ని కలిపేస్తున్నాను. వేడి వేడిగా అయితే ఉంది అన్నం, చాలా వేడిగా ఉంది. కర్రీ వేసి అయితే కలిపేసానండి. దీంట్లో స్పూన్ అయితే పెట్టేస్తున్నాను పాపకి. దీంట్లో స్పూన్ అయితే పెట్టాను, పాపను తినమని ఇచ్చేస్తే తినేస్తాను. అదే ఇదిగో రాను, ఇదిగో తినాను, తిన రెడీ అవుతుంది. క్యారేజీ పెట్టాను. ఇంకా రైస్ అయితే వండాను కదండి, ఇంకా ఈ కర్రీ అయితే వండాలి. ఇవైతే తీసుకున్నానండి. ఎండినెత్తలు గుడ్లు అయితే వండాను. ఇవైతే పచ్చి నెత్తళ్ళు అంటారు. ఇవైతే ఈ పచ్చి నెత్తలు అయితే చేసి ఇగురైతే వండాలి. ఇవి కూడా ఇవి నేను ఎంత తీసుకున్నానో కామెంట్ అయితే చేయండి. ఇవి ఎంత రేటు ఉంటాయో.
ఓకేనా? ఇంకా ఎంత ఇంకా క్లీన్ చేయాలని చూసారా, మళ్ళీ గిన్నెలు ఎన్ని ఉన్నాయో. పొద్దున్న కిచెన్ ఏమో ఎంత నీట్గా ఉంది, ఇప్పుడు మళ్ళీ చూసారా ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఎక్కడ ఎక్కడ ఇంకో చూసారా ఈ మొత్తం ఎక్కడెక్కడ మళ్ళీ ఇగో మొత్తం క్లీన్ చేసుకోవాలి ఉందండి. ఇది మొత్తం క్లీన్ చేసుకురావాలి ఇప్పుడు నేను. చూసారా, ఇది మొత్తం క్లీన్ చేయాలి. ఇది మొత్తం క్లీన్ చేస్తాను కానీ మనకి ప్రశాంతత అయితే పడదు. ఇదంతా మొత్తం క్లీన్ చేయాలి, తుడవాలి, క్లీన్గా తుడిచి ఎక్కడెక్కడ సర్దుకోవాలి. చాలా పని ఉంది. మార్నింగ్ లేసి ఏం చేస్తాం, ఇంట్లో పని కనబడి పని ఉంటుందండి. మనం చేసే కొలది ఏదో ఒక పని ఏదో ఒక మూలన ఉంటానే ఉంటుంది. మనం ఎంత నీట్గా చేసుకున్నా కానీ ఏదో ఒక పని ఏదో ఒక మూలనే ఉంటానే ఉంటుంది. మనం ఎంత నీట్గా చేసుకున్నా కానీ ఈ పని చేసాం ఇంకో పని లేదు అన్నది లేదు, ఏదో ఒక పని అలా ఉంటానే ఉంటుంది మనకి. చూసారా ఫ్రెండ్స్, ఖాళీ చేస్తే ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఈ గిన్నెలు మొత్తం కడగాలి, ఈ గిన్నెలు మొత్తం కడగాలి. ఇలాగా ఇన్ని గిన్నెలు ఉన్నాయి. ఈ మొత్తం క్లీన్ చేయాలి. క్లీన్ చేసి ఇంకా గుమ్మాలు తుడాలి, వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. ఇంకెంత పని ఉంది మనకి. చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. నేను ముందైతే గుమ్మాలు అయితే క్లీన్ చేసేస్తా, ఎక్కడ క్లీన్ చేసేస్తా. గుమ్మాలు క్లీన్ చేసి అప్పుడు గిన్నెలు తోముతా, గిన్నెలు తోమి బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తా. ఏడుచెనక్కాయలు నేను తెచ్చారు. ఇవి పిల్లలు ఉడకబెట్టమని నిన్నైతే తెచ్చారు ఏడుచెనక్కాయలు. ఎంతో అయితే మనకు తెలియదు, తెత్తం అయితే తెచ్చారు, ఎంత అన్నది మనకు తెలియదు. ఆనియన్స్ కవర్లు అన్నీ ఇవి కొడదరికి వెళ్ళి తెచ్చింది మార్నింగ్. ఇవి కూడా క్లీన్ చేయాలి. ఇక్కడ అయితే అన్నీ తీస్తాను. ఇప్పుడు మనం గుమ్మలు అయితే తుడుచుకోవాలి. తర్వాత అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేయాలి. వాషింగ్ మిషన్లో బట్టలు చూసారు ఇంకా బాత్రూమ్ డోర్ మీద ఎక్కడ కూడా ఉన్నాయి. ఇంట్లో అయితే పక్క అయితే వేసాను, పక్క వేసి అయితే చదిరాను. ఇంట్లో అయితే గుమ్మాలు అయితే తోడాలి. ఇప్పుడు మనం గుమ్మాలు అయితే క్లీన్ చేసుకుందాం. గుమ్మాలు మొత్తం ఈ మొత్తం గుమ్మాలు మొత్తం క్లీన్ చేసుకుందాం. మార్నింగ్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తాను. నేను 2 సార్లు అయితే తుడుస్తాను, మళ్ళీ సాయంత్రం కూడా తుడుస్తానండి. ఇవేంటంటే మనం ఎంత నీట్గా చేసుకుంటే అంత నీట్గా అయితే ఉంటే చేసుకుంటాను. నేనైతే ఓపిక కాడికైతే చేస్తూనే ఉంటాను. ఒకవేళ ఓపిక లేకపోతే చేయడం మానేస్తాను, కానీ ఓపిక కాడికి అలా చేసుకుంటాను. ఓన్లీ క్లీనింగ్ మళ్ళీ తుడుస్తాను అనుకోండి, నీట్గా ఉంటుంది. ఇంకా నీట్గా ఉంటుంది, ఇంకే గొడవ ఉండదు. తర్వాత గిన్నెలు తోమేసుకుని చక్క పెట్టేసుకొని పని మొత్తం చేసేసుకొని ఉంటే మంచం కింద కూడా నీట్గా అయితే ఉంచుకోవాలి. అంగన అంగపోయినా కానీ ఒంగుని తుడుచుకోవాలి, నీట్గా ఉంటుంది. అప్పుడు వీడియో తీసుకుని వాయిస్ ఇవ్వచ్చు కదా అనుకుంటారు, కానీ నేను వీడియో తీసాక వాయిస్ ఇస్తుంటే వాయిస్కి అండ్ వీడియోకి కూడా సెట్ అవుతలేదు. అందుకే నేను వీడియో తీసుకుంటా అయితే వాయిస్ అయితే ఇస్తున్నాను. అర్థం కాకపోతే చెప్పండి, ఇంకా కొంచెం గట్టిగా అయితే మాట్లాడతాను. కామెంట్ అయితే చేయండి వాయిస్ ఎలాగ వస్తుంది అన్నదే. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఛానల్ మాత్రం సపోర్ట్ అయితే చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. సపోర్ట్ చేస్తేనే కదా, మీరు సపోర్ట్ చేసినంత వరకు అయితే ఇక్కడ వరకు వచ్చాను. ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. గోనైతే దులుపుతాను, దులుపు అయితే వేస్తాను. తుడిసేసాక అంతమంది తుడుచుకోవడమే మన పని. ఇంకా ఇల్లు ఎంత నీట్గా ఉంటే అంత మంచిది మనకి. ఇల్లు మాత్రం నీట్గా పెట్టుకోవాలండి, ఎవరు వచ్చినా కానీ చూడటానికి బాగుండాలి. సామానం కూడా క్లీన్ చేయాలి ఒకసారి, మొత్తం సామాను మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసేయాలి. మొత్తం క్లీన్ చేసేస్తాను కానీ మనకి పని అవిలా లేదు. ఎక్కడెక్కడ నీట్గా ఉంచుకుంటాను కానీ పని అవ్వదు. సామాను అంటే కిటికీలు లేక మనకి సామాను ఎప్పుడు తోమినా కానీ ఒక నెల రోజులకి మళ్ళీ దూర పెట్టేస్తుంది. ఎందుకంటే కిటికీలు లేవండి. కిటికీలు అయితే పెట్టాం కానీ వాటికి డోర్లు పెట్టలేదు. ఇంకా డోర్లు పెట్టాక చిరాగ్గా ఉంటుంది. డోర్లు పెట్టేస్తే అంతా మనకి నీట్గా ఉంటుంది. డోర్లు పెట్టాక నీట్గా లేదు. మొత్తం క్లీన్ చేసుకున్నాక గొడవ ఉండదు. ఇది ఇంకో గది, ఇది కూడా తుడిసాను, క్లీన్ చేస్తాను. ఇది హాలు, హాల్లో కూడా తుడిచేస్తున్నాను. తుడిచేసుకున్నాను అనుకోండి, ఇంకా చెప్పలు తోమేసి పక్కన చేస్తాం. ఇంకా ఏంటండి బయటనైతే ఇలాగ ఉంటుంది, మార్నింగ్ చూపించాను కదా. ఇంకా అదే ఇల్లు అయితే క్లీన్ చేస్తానండి. చూడండి మొత్తం అంతా క్లీన్ చేస్తాను. ఇల్లు అయితే తుడిచేసా మొత్తం, ఇలా చివరి నుంచి చివరికి తుడిచేసా. కిచెన్లో ఇప్పుడు గిన్నెలు అయితే ఉన్నాయి, గిన్నెలు మొత్తం తోమేసాను, తోమాలి. ఇంకా కర్రీ వండాలి. చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయా? ఈ గిన్నెలు అన్నీ అయితే తోమాలా, తోమి క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకుంటే అప్పుడు మనం ఈ పని మొత్తం చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇంట్లో పని అయితే ఇలాగ ఉంటుంది. గిన్నెలు చూసారా, మార్నింగ్ తోమలేదు, నైట్ తోమేసా. మార్నింగే లేచి పని చేసుకోవాలని మార్నింగే తోమలేదు, నైట్ తోమేసుకున్నాను కాబట్టి మన గిన్నెలు అయితే లేవు. ఇప్పుడు వంట చేసాక ఇన్ని గిన్నెలు అయినాయి. ఇవి మొత్తం కడుక్కుని చేసుకుని బార్లు ఇచ్చుకున్నాక ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, ఇంకో కర్రీ వండాలి, కర్రీ కూడా ఇంకోటి వండాలి. ఇంట్లో పని చేసి కోది చేస్తూనే ఉండాలి మనం, చెప్పలేని పని ఇంట్లో పని చేసి కోది ఏదో ఒక మూలన ఉంటానే ఉంటుంది మనకి పని. 24 గంటలు అలా చేస్తూ ఉన్నాను. చేయకూడదంటే ఇంకా చేయలేనట్టే ఉంటుంది. మన ఇల్లు మనమే శుభ్రం చేసుకోవాలి కదండి, మనం ఎంత నీట్గా చేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్. డైలీ బ్లాగ్స్ పెట్టా ఇవాళ, ఈ వీడియో ఎలా రీచ్ అవుతుందని డైలీ బ్లాగ్స్ అయితే పెట్టా. ఎప్పుడు నేను కర్రీసే పెడతా, ఏ కర్రీస్ కాబట్టి ఆ కర్రీస్ కర్రీ వండి పెడతా ఉంటా. పలానా కర్రీస్ కావాలండి పెట్టండి అంటే పెడతా. అది కూడా నేను పెడుతున్నాను కానీ వీడియోస్ ఏమి రీచ్ అవుతలే. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఎన్ని వీడియోస్ పెట్టానో అంత లేని వీడియోస్ నా వీడియోస్ 5000 వీడియోస్ దాటేసినాయి. అయినా కానీ ఒక్క వీడియో ఫుల్ వీడియో కానీ షార్ట్ కానీ లైవ్ కానీ అస్సలు రీచ్ అవుతలేదు ఎంత కష్టపడినా కానీ. ఇప్పటికన్నా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తే చాలు. ఎందుకని చేస్తున్నానంటే బయటికి వెళ్ళి ఇంకేమీ చేయలేక ఇంట్లో ఉండి యూట్యూబ్ అయినా చేద్దామని దిగా యూట్యూబ్లోకి. యూట్యూబ్లోకి దిగాక తెలిసింది యూట్యూబ్ అమ్మో చేసి కోదు ఇంకా అలా వెయ్యాలా అని. ఎన్ని వీడియోస్ పెట్టినా పోవట్లేదు, ఇప్పుడు ఇంతవరకు వచ్చాం, ఇప్పుడు మానేస్తే ఎలాగా, ఎంత కష్టమైనా కానీ చెయ్యాలి అని ఫిక్స్ అయిపోయా. ఫిక్స్ అయ్యే ఇంకా చేస్తున్నా నేను. ఎంతమంది ఎన్ని కామెంట్స్ పెడుతున్నారు, ఎవరో ఒక్కొక్కరు సపోర్ట్ చేస్తారు, ఒక్కొక్కరు మంచిగా పెడతారు, ఒక్కొక్కరు చెడుగా పెడతారు. యూట్యూబ్ అంటేనే సోషల్ మీడియా. సోషల్ మీడియాలోకి వచ్చాక ఎన్ని వచ్చినా కానీ అవన్నీ తట్టుకోవాలి. మనం ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిదండి. మనం ఎంత మంచిగా చేసినా కానీ ఎదటోళ్ళు ఏదో ఒక పేరు పెడతానంటారు, ఏదో ఒకటి అంటానంటారు. అవన్నీ అయితే మనం పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా మన పని మంచిగా చేసుకున్నంత వరకు ఎవరు మనల్ని ఏం చేయలేరు. మనం మంచిగానే చేసుకుంటున్నాం కాబట్టి. మెయిన్ మన హస్బెండ్కి ఇష్టం ఉండాలి యూట్యూబ్లోకి వచ్చామంటే.
వాళ్ళ ఇష్టపడితేనే మనం యూట్యూబ్ చేసుకోవాలి, లేకపోతే చేయకూడదు. ఎందుకంటారా, సోషల్ మీడియా పెట్టాక ఎన్నో వస్తాయి కామెంట్స్, మీ ఆవిడ అలా చేస్తుంది, మీ ఆవిడ ఎలా చేస్తుంది అనేసి అంటారు. అవన్నీ మనం మంచిగా చేసుకుని అనుకో, మా ఆవిడ ఏం చేస్తుంది మంచిగానే చేసుకుంటున్నారు కదా, సపోర్ట్ చేయాలంటే చెయ్యండి, లేకపోతే లేదండి అని చెప్తారు. వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తారు. నేను ఇంట్లో మన హస్బెండ్ ఒప్పుకోవాలి, ఒప్పుకుంటే మనం మంచిగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్. మార్నింగు 4:30కి లేసా, అంటే 4:30కి లేసా. ఇప్పుడు టైం 9:30 అవుతుంది. పని ఇంకా అవ్వలేదు, ఇంకా కర్రీ వండాలి, ఇంకా వాషింగ్ మెషిన్లో బట్టలు వేయాలి. కానీ ఇంకా పని అవ్వకుండా టైం ఎంత అయింది. అంత మార్నింగ్ లేచినా కానీ ఈ టైం వరకు మనకి పని చేస్తూనే ఉంటున్నాం. మన పని మనకే సరిపోద్ది. స్కూల్ ఉంది కదా, మార్నింగే లేసారు, వంట అయిపోయింది, ఇంక పడుకోవడమే అనుకుంటారు. కానీ చేస్తేనే కానీ తెలియదు కదండి ఏదైనా చేస్తేనే. ఇంక ఈ టైంకి ఇంకా పని అవ్వలేదు, ఇంకా చేస్తూనే ఉంటాం. మరి మధ్యాహ్నం అవ్వాక కొంచెం మెతుకులు తిన్నామా, యూట్యూబ్ ఉంది కదండి నాకు, యూట్యూబ్ ఉంటే ఇంకా నాకు పడుకోనకు కూడా ఉండదు. ఎంతవరకు షార్ట్స్ చేసామా, వీడియో అప్లోడ్ చేసామా, లైవ్ చేసామా అన్నట్టు చేసుకుంటూ ఉంటాను. ఓన్లీ నైట్ ఏమో 12 అవుతుంది, 12 పడుకుంటా, మార్నింగ్ 4:30కి లేస్తాను. ఇదండి ఇలా చేసుకుంటూ ఉంటాను పని. క్లీన్ ఇప్పుడు అవ్వింది, గిన్నెలు మొత్తం తోమాను. ఇంకా పైన సదిరి పైన సదిరాను, కింద సదిరి కింద సదిరాను. ఇంకా మనం కర్రీ ఒకటి వండాలండి, కర్రీ వండాలి, వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, ఇంకా పని ఉండనే ఉంది. ఇంక ఇలా చేసుకుంటాను ఉండాలండి మన పని. ఇంకోండి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేస్తున్నాను, వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను, పక్కన బట్టలు వేయాలి, పెట్టాలి. వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ వేసేసి లిక్విడ్ వేయాలి. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తాను. ఇది రౌండ్గా తిరుగుతుంది. ఇది 62 సెకండ్లు అయితే వస్తుంది. గంట సేపు ఉతుకుతుంది. ఈ గంట ఉతికితే అప్పుడు తెల్లగా అయితే వస్తాయి బట్టలు. ఓకే అండి, ఇంకా ఇవి వండాలి, ఇవి కూడా వండాలి. ఇవి వండి ఇంకా చాలా పని ఉంది. కర్రీ అయితే గిన్నెలో తీసుకుని అంట్లో అయితే తోమేసుకున్నాను కదా. ఓకే అండి, ఇవాళ డైలీ బ్లాగ్ అయితే ఇది. ఇంకా మరిన్ని వీడియోస్ బ్లాగ్ అయితే ఇది. ఇంకా వీడియోస్, ఇంకా కర్రీస్ వీడియోస్ ఇంకా పెడతా ఉంటాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా చూసి సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసిన ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. పెద్ద పాప కొంచెం హెడేక్ అన్నాను కదా, పడుకుంది, అందుకే స్కూల్కి అయితే పంపలేదు. చిన్న పాప అయితే వెళ్ళింది. ఓకే అండి, బాయ్ మరి.